ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ మొదలైంది. ఉదయం ఏడు గంటలకు మాక్ పోలింగ్ నిర్వహించగా ఎనిమిది గంటల నుంచి ఓటింగ్ ప్రారంభమైంది. నిన్న సాయంత్రమే సిబ్బంది మెటీరియల్తో పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు.
చేస్తారు కదా మీరు ఇప్పుడు.
దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మంజుల అందిస్తారు. చెప్పండి మంజుల, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్కు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
గౌతమ్, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. గత రెండు రెండు మూడు నిమిషాల ముందే పోలింగ్ కూడా ప్రారంభమైందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ఈ ఎమ్మెల్సీ పరిధిలో మొత్తం పన్నెండు జిల్లాలు ఉన్నాయి. పన్నెండు జిల్లాల్లో కూడా డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ సెంటర్స్ ద్వారా నిన్న సాయంత్రమే పోలింగ్ కేంద్రాలకి బ్యాలెట్ బాక్స్లను ఎన్నికల సిబ్బంది తీసుకొని వెళ్లారు. మార్నింగ్ ఏడున్నర నుంచి అరేంజ్మెంట్స్ చేసుకొని మాక్ పోలింగ్ నిర్వహించారు. అనంతరం ఇప్పుడు ఆ ఎనిమిదింటికి పోలింగ్ ప్రారంభమైంది. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరిగా పట్టభద్రులు ఓటు నమోదు చేసుకోవడానికి వస్తున్నారు. ఆ వాతావరణం కూడా చల్లగా ఉంది. రాత్రి వర్షం పడిన నేపథ్యంలో ఆ అందరూ కూడా ఓటింగ్ చేసుకోవడానికి వస్తున్నారు. మొత్తం నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారు. ఆ వీరందరూ కూడా ఈ రోజు ఓటింగ్ నిర్వహి నిర్వహించుకున్నారు. తర్వాత ఈ ఓటింగ్ ప్రక్రియ పూర్తయిన అనంతరం ఈ ఓటింగ్ కూడా మార్నింగ్ ఎనిమిదింటి నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకే కొనసాగనుంది. నాలుగు గంటల తర్వాత ఆ ఈ బ్యాలెట్ బాక్స్ అన్నింటినీ కూడా సీల్ చేసి వీటిని ఆ ఎక్కడికక్కడ జిల్లాలోని డిఆర్సి సెంటర్లకు పం లో ప్యాక్ చేస్తారు. అక్కడి నుంచి నేరుగా నల్గొండలోని దుప్పలపల్లి తెలంగాణ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ కి తరలిస్తారు.
ఓకే, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలతో పోలిస్తే భిన్నంగా ఉండే ఎన్నికల పట్ల మంజుల,
గౌతమ్, ఈ ఎన్నికలు
అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలతో పోలిస్తే భిన్నంగా ఉండే ఎన్నికలపై పట్టభద్రులకు ఎలాంటి అవగాహన కల్పించారు?
పట్టభద్రులకు ఇప్పటికే పలు రకాలుగా అవగాహన కల్పించడం జరిగింది. దీంతో పాటు కూడా మనకు పోలింగ్ కేంద్రం వద్ద బయట డిస్ప్లేలో కూడా చూపిస్తున్నారు ఎలా నమోదు చేయాలి ఏంటి అని. ఈ ఎన్నిక పూర్తిగా డిఫరెంట్ గా ఉంటుంది పట్టభద్రులకు సంబంధించి. దీనికి సంబంధించి ఇప్పటికే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ నమోదు చేసినందున ఆ చూపుడు వేలుకి కాకుండా మధ్య వేలుకి సిరా ఇంకు నమోదు చేయనున్నారు. దీంతో పాటు ఈ ఎన్నికల్లో నోటా అనేది ఉండదు. కంపల్సరీ ప్రాధాన్యత పరంగా ఒకటి రెండు మూడు ప్రాధాన్యత పరంగా ఆ నమోదు చేయాల్సి ఉంటుంది. ఒకటో నెంబర్ ప్రాధాన్యతకు ఒక వ్యక్తికి వేయకుండా రెండు మూడు నమోదు చేస్తే కూడా ఆ ఓటింగ్ చెల్లదు. ఆ దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పట్టభద్రులకు అవగాహన కల్పించారు. దీంతో పాటు ఆ వారు ఇచ్చినటువంటి వాయిలెట్ పెన్ మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. సొంతంగా తీసుకొచ్చిన పెన్స్ ఉపయోగించడానికి లేదు. దీంతో పాటు వాళ్ళు ఎలాంటి మార్క్స్ కానీ సంతకాలు కానీ చేయకూడదు. అట్లాగే ప్రాధాన్యత పరంగా ఎక్కడ కూడా మధ్యలో ఒక నెంబర్ మిస్ అయినా కూడా ఆ వేసిన ఓటు అనేది చెల్లకుండా ఉంటుంది. అందుకని దీనికోసం ప్రత్యేకంగా పట్టభద్రులకు అవగాహన అయితే కల్పించారు.
మంజుల, ఓటింగ్ సరళి ఎలా ఉండొచ్చు? కాగా రాజకీయ పార్టీలు ఓటర్లను పోలింగ్ బూత్ల వద్దకు తీసుకొచ్చే ప్రక్రియపై దృష్టి సారించడంపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏమిటి?
గౌతమ్, ముఖ్యంగా చెప్పినట్టు చెప్పినట్టయితే ఈ పన్నెండు జిల్లాల పరిధిలో కూడా కేవలం నాలుగు లక్షల అరవై మూడు వేల పైగా ఓటర్లు నమోదు చేసుకున్నారు. గత ఎన్నికలతో పోలిస్తే కూడా ఓటింగ్ శాతం తక్కువగా నమోదు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇందులో ఎంతమంది ఓటింగ్కి వస్తారు అనేది ఆ వేచి చూడాల్సిన పరిస్థితి. అయితే ఇప్పటికే పోలింగ్ ప్రారంభమై ఐదు నిమిషాలు కాలేదు. ఆ అటు వృద్ధులు, పెద్ద వయసు వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ గా వచ్చి ఓటు వేయడానికి అయితే ఆసక్తి చూపుతున్నారు. దీన్ని బట్టి మనకు ఓటింగ్ డెబ్బై శాతం పైగా ఉండొచ్చని అనుకుంటున్నారు.
Okay, thank you Manjula.